Welcome to A V R Machines. నా పేరు అనీష్ రెడ్డి, నేను ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని. నేను ఇందాక మీరు ఇందాక వీడియో చూసినట్టయితే అందులో మీకు ఓవరాల్గా ఈ బిజినెస్ గురించి అంటే లైక్ బఫేలో ఆటోమేటిక్ మిషన్లో ఫస్ట్ మోడల్ అంటే ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇప్పుడు ఈ మోడల్ ఉంది. ఇందులో ఏంటంటే మనం ఒకేసారి షీట్స్ అనేవి పెడతాం. ఇలా ఒకేసారి షీట్స్ అనేవి మనం ఇందులో పెడతాం అన్నట్టు. ఒకేసారి మనం ఇట్లాంటి షీట్స్ అనేవి ఇందులో పెడితే ఆటోమేటిక్గా షీట్ అదే తీసుకొని ప్లేట్ అనేది బయటకు వెళ్తుంది. దీనికి మ్యాన్ పవర్ అనే వాళ్ళు ఎవరు అవసరం లేదు, జస్ట్ కింద కూర్చొని ప్యాకింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి సింగిల్ ఫేజ్, అంటే సేమ్ ఇప్పుడు ఇప్పటి వరకు నేను చూపించిన మోడల్ అన్నీ ఇంట్లో కరెంట్లో కూడా నడుస్తాయి. ఇది కూడా సేమ్ అంతే. ఇదేంటంటే మీకు జస్ట్ నార్మల్గా మీకు ఇంట్లో ఉన్న డొమెస్టిక్ పవర్ కానీ లేదంటే కమర్షియల్ మీటర్ ఉంటే కమర్షియల్ మీటర్ మీద కూడా ఈ మిషన్ని నడపవచ్చు. ఇదేంటంటే సేమ్ మీకు ఇందాక బేరింగ్ డైలో అంటే నీట్ ఫినిషింగ్ వచ్చే డబల్ షీట్ మోడల్లో ఏదైతే ప్రొడక్షన్ వస్తుందో ఇందులో కూడా సేమ్ ప్రొడక్షన్ వస్తుంది. ఓకే, కాకపోతే ఏంటంటే ఇది ఫుల్లీ ఆటోమేటిక్, అది సెమీ ఆటోమేటిక్, ఇది ఫుల్లీ ఆటోమేటిక్. దీని తర్వాత మనకి నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇందులో కొంచెం ఇంకా అడ్వాన్స్గా వెళ్ళాలి, కొంచెం ప్రొడక్షన్ పెరగాలి అనుకుంటే సింగిల్ డేలో ఆటోమేటిక్ మోడల్ ఉంది. సింగిల్ డే ఆటోమేటిక్ ఏంటంటే ఇది త్రీ ఫేజ్ ఉండాలి ఖచ్చితంగా. ఈ సింగిల్ ఫేస్లో నడవదు, కొంచెం లార్జ్ స్కేల్లో చేద్దాం అనుకునే వాళ్ళకి సెట్ అవుతుంది. ఇందులో ఏంటంటే మనకి ఒకేసారి మీకు నార్మల్ షీట్స్ పెడతాం కరెక్టే, అందులో కూడా షీట్స్ పెడుతున్నాం, ఇందులో కూడా షీట్స్ పెడుతున్నాము. కాకపోతే ఇందులో ఏంటంటే మీకు కంప్రెసర్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. కంప్రెసర్ అనేది ఏం చేస్తుందంటే షీట్ని ఒక్కొక్క షీట్ని తీసుకొని ముందుకు పంపించి పనిచేసి బయటకు వదులుతుంది. ఇది ఒక మోడల్. దీనికి కూడా మీకు వీడియో ఆల్రెడీ కనిపిస్తుంది చూడండి. దీని తర్వాత వచ్చేసి డబల్ షీట్లో ఫుల్ ఆటోమేటిక్ మోడల్. ఇప్పుడు ఉన్న దాంట్లో ఇండస్ట్రీ గ్రేడ్లో లేటెస్ట్ మోడల్. అంటే మాకు త్రీ ఫేజ్ పవర్ ఉంది, మేము పెద్దగా పెద్ద మొత్తంలో చేద్దాం అనుకున్నాం. ఫుల్ ఆటోమేటిక్ అంటే అస్సలు మనిషి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఫుల్ ఆటోమేటిక్, జస్ట్ ఒక ఆపరేటర్ని పెట్టుకొని మేము చేద్దాం అనుకుంటున్నాము అంటే బెస్ట్ మిషన్ ఏంటంటే ఇది. ఇందులో ఏంటంటే దీని వీడియో కూడా చూడండి మీరు. ఇందులో ఏంటంటే ఒకేసారి షీట్స్ అనేవి వెనకాల ఇలా పెట్టేస్తాము. పెట్టినప్పుడు ఒక్కొక్క షీట్ అనేది తీసుకొని మన కంప్రెసర్ హెల్ప్తో ముందుకెళ్ళి మన ప్లేట్ కూడా బయటకు వచ్చేస్తుంది కంప్రెసర్తో. అంటే మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేట్ కూడా నీట్ ఫినిషింగ్ వస్తుంది, ఫినిషింగ్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఏవైతే మోడల్స్ చెప్పానో ఇవన్నీ బేరింగ్ డైసే. ఇంకా ఇప్పుడు ఈ లేటెస్ట్ మోడల్స్లో ఆటోమేటిక్ కానీ బఫే ఆటోమేటిక్లో బఫే ఆటోమేటిక్ అన్నానంటేనే అందులో నీట్ ఫినిషింగ్, ఇంకా రఫ్ ఫినిషింగ్ లేదు, బ్లేడ్ డై ఉండదు అందులో, బేరింగ్ డై. ఇప్పుడు ఇందులో కానివ్వండి, ఇందులో కానివ్వండి, అందులో కానివ్వండి, ఇందులో వచ్చిందంటే నీట్ ఫినిషింగ్. ఇంకా బఫేలో ఆటోమేటిక్లో అన్ని చాలా నీట్గా వస్తాయి ప్లేట్స్ అన్ని.